Hi friends, welcome to my channel Rama Tejavath daily vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala oats and masala sweet corn అన్నమాట. సో రెండు రెసిపీస్ అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. మసాలా ఓట్స్ కోసం అయితే మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేయాలండి. ఆయిల్ వేసేయాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు ఉంటాయి కదా, జీలకర్ర, ఆవాలు అవి కూడా వేసేయాలి. కొద్దిసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఇంకా మీ దగ్గర ఉంటే బీన్స్, గ్రీన్ పీసు అవి కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న వెజీస్ని అయితే మంచిగా అయితే కలపాలండి, లేకపోతే మాడిపోతుంది. ఒక 2 మినిట్స్ పాటు ఉడికించాలి. కొంచెం కొంచెం అవి ఉడికిపోయాయి అని తెలిసినాక మనకైతే టొమాటో వేసుకోవాలండి. టొమాటో వేసేసి కూడా ఇదిగో మనమైతే చక్కగా కలుపుతున్నాము. ఇంకా కలిపేసి ఇక అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేయాలి. ఉప్పు కూడా వేసాను నేను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో మీరు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మీకు కావాల్సిన చాట్ మసాలా అవైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా యాడ్ చేసుకోవట్లేదు. ఇక ఇదైతే మన మసాలా ఓట్ అన్నమాట. ఒక బౌల్ నేను మసాలా ఓట్ తీసుకున్నాను. ఇంకా ఒక కప్పుకి నేనైతే 2 గ్లాస్ దాకా వాటర్ అయితే తీసుకున్నానండి. సో ఒకటికి 2 అన్నమాట. సో అంత అలా వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇటువైపు అయితే మసాలా స్వీట్ కార్న్ కోసం అని చెప్పి నేనైతే కార్న్ అయితే స్టీమ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు మీరు. ఇంకా తర్వాత అయితే మనం వాటర్ పోసాం కదా, అదైతే ఎసరు మంచిగా ఉడికిపోయింది. సో ఇందులో మనమైతే మసాలా ఓట్స్ అయితే వేసేయాలి. ఇంకా వేసేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కొంచెం నలుపుతూ మనం కలపాలన్నమాట. అంటే కర్రీ ఎప్పుడు కలుపుతాం కదా, అలా కాకుండా కొంచెం ఇలా మెదుపుతూ కలిపితే ఏమైనా ఉండలు ఏమైనా ఉన్నా కూడా అవైతే ఉండలు లేకుండా అయితే మంచిగా అవుతాయండి. సో చూశారు కదా, ఒక్క 2-3 మినిట్స్ ఉడికిస్తే చాలు, మనం వేడి వేడి మసాలా ఓట్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుందండి. మీరైతే డెఫినెట్గా మసాలా ఓట్ని ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? సో ఇంకా మన సెకండ్ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ మసాలా అన్నమాట. స్వీట్ కార్న్ మసాలా కోసం మనం ఆల్రెడీ స్వీట్ కార్న్ని స్టీమ్ చేసాము. ఇంకా తర్వాత ప్యాన్లో ఆయిల్, పోపు గింజలు వేసేసి, కరివేపాకు కూడా వేసేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ఇందులో అయితే ఆనియన్స్ అవి ఏమి వేయట్లేదండి. మీకు నచ్చితే కొంచెం గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలకైతే గ్రీన్ చిల్లీ తినరు కాబట్టి నేనైతే వేయట్లేదు. సో చూడండి, స్వీట్ కార్న్ అయితే బాగానే కలుపుకోవాలన్నమాట ఇలాగా. ఇంకా దాని తర్వాత ఇందులో అయితే కొంచెం పసుపు, కొంచెం అయితే ఉప్పు, కొంచెం అయితే చాట్ మసాలా వేసుకుంటున్నాను. సో ఇది మసాలా స్వీట్ కార్న్ కాబట్టి చాట్ మసాలా అయితే డెఫినెట్గా వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేదు అని అనుకుంటే అది స్కిప్ చేసి మీ దగ్గర మన ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, సో ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. సేమ్ టేస్టే ఉంటుంది, బాగుంటుంది కూడా. సో చూడండి, మన మసాలా స్వీట్ కార్న్ కూడా రెడీ అయిపోయింది. సో ఇలా ఎక్కువసేపు వేడి చేయొద్దండి. ఎక్కువసేపు వేడి చేస్తే స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ మొత్తం కరిగిపోతుంది. సో జస్ట్ మనము కొంచెం సేపు వేడి చేస్తే సరిపోతుంది అన్నమాట. సో ఇదండి మన రెసిపీ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.